కొన్ని రోజుల తర్వాత మైనా ఒక గుడ్డు పెట్టింది. ఇంకా దాని నుండి ఒక పిల్ల బయటకొచ్చింది.
ఇప్పుడు దీని పేరు మున్ను అని పెట్టుకుందాం.
అప్పుడే పక్క అడవిలో ఉంటున్న ఒక గోల్డీ గద్ద కన్ను దీనిపైన పడింది. ఇలా అంది.
అరే వా! మిట్టు పెళ్లి కూడా అయిపోయిందా? ఇంకా పిల్లాడు కూడా. ఇప్పుడు మిట్టు మీద ప్రతీకారం తీసుకునే సమయం వచ్చేసిందనుకుంటా. ఆ రోజు రాత్రి నన్ను పావురం పిల్లల్ని తినకుండా చేసింది కదా. ఇప్పుడు చూడు నేనేం చేస్తానో.
కొన్ని రోజుల తర్వాత మధ్యాహ్నం పూట మైనా మిట్టూతో అంది.
చూడండి, నాకిప్పుడు చాలా ఆకలిగా ఉంది. నా కోసం ఇంకా మున్ను కోసం మీరు వెళ్లి పండ్లు తీసుకురావచ్చు కదా?
సరే సరే, ఇప్పుడే వెళ్తాను. నువ్వేం కంగారు పడకు.
మిట్టూ అడవి నుండి ఆహారం కోసం కొద్ది దూరమే వచ్చింది. అప్పుడు గోల్డీ గద్ద తన ముందుకొచ్చింది.
మిట్టూగారూ, తండ్రైనందుకు మీకు శుభాకాంక్షలు.
వద్దు!
మిట్టూ చాలా వేగంగా ఎగురుకుంటూ వెళ్ళింది. కాని గద్ద దానిని పట్టేసుకుంది. ఇంకా అది తన రెక్కలు ఇంకా గోళ్లతో మింటూని కొట్టసాగింది.
ఆ! ఆ! ఆ!
ఇప్పుడు నువ్వు ఎగరలేవు కదా! నడిచే నువ్వు వెళ్లాల్సుంటుంది. కానీ నాకనిపించట్లేదు నీ పెళ్ళాం పిల్లల్ని కాపాడుకోగలవని. <laughs>
అలా అని చెప్పేసి గద్ద అక్కడ్నుండి వెళ్ళిపోయింది.